Yeah!
Because Jesus Christ was not born for Christians. Jesus Christ was born for everyone.
హ్మ్.
Jesus Christ did not die for Christians. Jesus Christ died for everyone. Choice ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే the when you're grown up, grown up అయ్యి ఇంకా నలుగురితో కలిపి మీకు రైట్ అండ్ రాంగ్ తెలిసే టైంలో మీకు ఆ అప్పుడు చాయిస్ అనేది వస్తుంది.
హ్మ్. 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 చాయిస్ అనేది అవును. అవును.
అప్పుడు మీరు మాట్లాడొచ్చు.
హ్మ్.
యేసుక్రీస్తు క్రిస్టియన్స్ కోసం చనిపోలేదు, క్రిస్టియన్స్ కోసం పుట్టలేదు అని సినీ స్టార్ ఎస్తేర్ నోరోన్హా ఒక సంచలనాత్మకమైన స్టేట్మెంట్ ఇవ్వటం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలుగు చేసింది. ఎందుకంటే గతంలో చాలా మంది సినిమా యాక్టర్లు నమ్ముకున్నారు. జయసుధ అని ఒక ఆమె, తర్వాత నగ్మా, ఇంక చాలా మంది సినిమా యాక్టర్లు నమ్ముకున్నారు. కానండి వాళ్ళు పెద్ద సత్యాన్ని మాట్లాడలేకపోయారు. ఒక్క మాట మాట్లాడితే చాలు ట్రూత్ బయటకు వచ్చేస్తుంది. కొంతమంది సినిమా యాక్టర్లు రకరకాలు చెప్తూ ఉంటారు, ఆ రోజు బైబిల్ చదువుకుంటున్నాం అని అంటారు కొంతమంది అంటారు. కొంతమంది ఏమో నేను కూడా నిజమైన దేవుడు అండి, నాకు శాంతి ఇచ్చాడంటారు. కానీ నిలబడలేక రకరకాలుగా ఉంటున్నారు. కానీ ఇచ్చిన స్టేట్మెంట్, ఆమె జీవితం, పర్సనల్ లైఫ్ నాకు తెలియదు కానండి, ఈ స్టేట్మెంట్ సూపర్. క్రిస్టియన్స్ కోసం కాదు, ఆయన పుట్టింది, ఆయన చనిపోయిందని సూపర్ స్టేట్మెంట్. అందుకే ఆయన ప్రపంచ సెంటర్లో పుట్టి పుట్టాడు, పుట్టి ప్రపంచానికి దేవుడు అని చెప్పాడు. గ్రీన్విచ్ అబ్జర్వేటరీ అని ఓ సంస్థ ఉంది అమెరికాలో. అది కొలతలు కొలిసిద్ది, ప్రపంచానికి కూడా కొలతలు కొలిసింది. నిలువుగా ఒక గీత, అడ్డంగా ఒక గీత గీసింది మొన్న. ఈ నిలువు గీత, ఈ అడ్డగీత రెండు కలిసిన సెంటర్ పాయింట్ ఇజ్రాయెల్. ఇజ్రాయెల్లో సెంటర్ పాయింట్ jerusalem, యెరూషలేములో centre point Mount Moriah, Moriah పర్వతము. అక్కడే jerusalem మందిరం కట్టడం జరిగింది. ఆ పక్కనే ఉంటుంది బెత్లెహేం, అక్కడ పుట్టాడు. The world's centre point లో యేసుప్రభు పుట్టి నేను ప్రపంచానికి దేవుణ్ణని నొక్కి చెప్పాడు. ఆయనే గాడ్ అని, నిజమైన దేవుడని నిరూపించుకున్నాడు. నిరూపించుకోవడమే కాదండి, ఆ తర్వాత అనేక గ్రంథాల్లో ఆ యేసుక్రీస్తు పరమాత్ముడి గురించి, ఆయనే నిజమైన దేవుడు అంటానికి అసలు ఆయన వచ్చిన పర్పస్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇతర గ్రంథాల్లో కూడా. చూడండి, దైవం మానవ రూపేణ, గాడ్ బికెమ్ ఏ మ్యాన్. సామవేద తాండీయ బ్రాహ్మణంలో ఆరులు నిరీక్షించారు నిరీక్షించారు ఇలా రాశారు. సర్వ పాప పరిహారార్థ రక్త ప్రోక్షణం అవశ్యకం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం అని రాశారు. అంటే వేదాల్లో యేసుక్రీస్తు ఉన్నట్ట అని నేను చెప్పట్లా. యేసుక్రీస్తు బైబిల్ మాత్రమే ఉంటాడు. కానీ పౌలు గారు చెప్పినట్టుగా మీ కవీశ్వరులలో మా యేసుక్రీస్తు గురించి చెప్పారు కదా, ఒక్కాణించారు కదా అన్నాడే అపోస్తుల కార్యంలో. అలాగే వీళ్ళు కూడా సత్యం రాశారు, సత్యాన్ని తెలుసుకుని మాట్లాడారు. గౌతమ బుద్ధుడు చనిపోయే ముందు ఇలా చెప్పాడు, నేను చనిపోయిన ఐదు వందల సంవత్సరాల తర్వాత మెథియా వస్తాడని. ఒలెన్బర్గ్ అనేటువంటి ఆయన వోల్తాన్ బుద్ధ అనే బుక్ పేజీ నెంబర్ నూట నలభై రెండులో రాశాడు. అది వాళ్ళందరికీ తెలుసు. Greek Plato, very super man, world figure. దేవుడు మనిషి రూపంలో రాకపోతే మనిషికి రక్షణ లేదు అని చెప్పాడు, నమ్మాడు. హీబ్రూ ప్రవక్త యేసుక్రీస్తు పుట్టే ముందు ఏడు వందల సంవత్సరాలకు ముందు యెషయా అనేటువంటి ఆయన ఒక రక్షకుడు రాబోతున్నాడని చెప్పాడు. ఇవన్నీ ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాయో మీకు అర్థమైపోయి ఉంటది. అందుకే ప్రపంచం అంతా యేసుక్రీస్తు దేవుడు అని నమ్ముతుంది. గాంధీ గారు మన భారతదేశానికి స్వాతంత్ర్యం పట్టుకొచ్చిన ఆయన చేతిలో bible చాలాసార్లు ఉంటది, మీరు గమనించండి. ఆయన మత్తయి సువార్త ఐదు ఆరు ఏడు అధ్యాయాలు చదివిన తర్వాత ఉప్పు సత్యాగ్రహం నేర్చుకుని ఒకే ఒక్క పాయింట్తో భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చాడని మీలో ఎంతమంది తెలుసు? సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు, కత్తులతో బాంబులతో ఇక కుదరదు. bible చెప్పింది సాత్వికంగానే మన భారతదేశానికి స్వాతంత్రం పట్టుకురాగలము అని నమ్మాడు. ఆ తర్వాత ఆయన టాకింగ్, వెకాబులరీ అండ్ డ్రెస్ కూడా, డ్రెస్ కోడ్ కూడా మారిపోయి భారతదేశానికి సాత్వికంతోనే స్వాతంత్రం పట్టుకొచ్చాడు బ్రిటిష్ వాళ్ళ నుంచి. స్వామి వివేకానంద యేసుక్రీస్తు మీద బిలీఫ్ చూపించి ఇలా మాట్లాడాడు, నేనే గానీ పాలస్తీనాలో పుట్టినట్టయితే యేసుప్రభు పాదాలను నా యొక్క కళ్ళనీళ్ళతో కాదు, నా గుండెల్లో వచ్చే రుధిరతాలతో కడిగి ఉండేవాణ్ణి. ఆయన రక్షకుడు, దేవుడు మనిషిగా అవతరించిన వాడని చెప్పాడు. మావో అనేటువంటి వరల్డ్ ఫేమస్ ఫిగర్, మేము తుపాకులతో కత్తులతో బెదిరించిన ఎవడ మారట్లేదు, కానీ యేసుక్రీస్తు అనేటువంటి ఆయన ఒక్క ప్రేమ అనే పదంతో ప్రపంచాన్ని గెలిచాడు, ఆయన గాడ్ అని చెప్పాడు. వికీపీడియా అని the world's second toppest media వ్యవస్థ, నలభై మిలియన్ల సబ్స్క్రైబర్స్ దానికి ఉన్నారు. ఏం చెప్పింది తెలుసా? ప్రపంచంలో టాప్ ఇన్ఫ్లుయెన్స్ మ్యాన్ ఎవరని మేము గమనించి అందరు లైన్లో పెట్టాం. గాంధీని, మావోని, గౌతమ బుద్ధుని వీళ్ళందరూ లైన్లో, యేసుక్రీస్తుని లైన్లో పెడితే వికీపీడియా ఏం చెప్పింది తెలుసా? టాప్ వన్లో యేసుక్రీస్తే వచ్చాడు. A single man, a carpenter, a simple man ప్రపంచాన్ని ఆకర్షించి లక్షల కోట్ల కోట్ల వందల కోట్ల మందిని అట్రాక్ట్ చేసిన వాడు ప్రపంచంలో ఒక్క జీసస్ అని చెప్పాడు. ఈయన గాడ్ అని అందరూ యాక్సెప్ట్ చేసి ఒక సినిమా యాక్టర్లు కాదు, ఒక స్వాతంత్ర్యం పట్టుకొచ్చిన వరల్డ్ ఫిగర్లు కాదు, సైనికులు, రాజకీయవేత్తలు, కోట్లు పడగెత్తిన వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారో ఈయన గాడ్ అని తెలుసా? నెంబర్ వన్, యేసుక్రీస్తు జన్మ యూనిక్ బెర్త్, అసాధారణమైన జన్మ, పరిశుద్ధాత్మతో గర్భం ధరించి పుట్టాడు ఈయన. దీన్ని ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసేసాను. ఈయనే గాడ్ అంటానికి రెండో రీజన్ ఏంటంటే, దేవుడు సృష్టిని చేయాలి, మళ్ళీ ఆ సృష్టిని కూడా పాడు చేయగలగాలి. అదే చేశాడు యేసుక్రీస్తు ప్రభు. రేపు మళ్ళీ చేయబోతున్నాడు గోన. ఈ సృష్టిని చేసిన వాడు రేపు పేతురు పత్రిక ప్రకారం, ప్రకటన ప్రకారము ఈ సృష్టిని నాశనం చేసి కొత్త సృష్టిని చేయబోతున్నాడు. అంటే ఏంటి? గాడ్ అనేవాడు సృష్టిని చేయగలగాలి, సృష్టిని నాశనం కూడా చేయగలగాలి. మూడు, మరణాన్ని జయించాడు, మరణాన్ని ఓడించాడు. ప్రపంచంలో ఎవరు లేరు. ప్రపంచంలో చాలా మంది మమ్మల్ని బతుకుండగానే పాతి పెట్టబడండి, మేము మళ్ళీ లేస్తామని చెప్పారే, ఎవరు లేవల. ఒక యేసుక్రీస్తే లేచి చూపించాడు. నెంబర్ ఫోర్, గాడ్ అనేవాడు సృష్టిని కంట్రోల్ చేయాలా, కమాండింగ్ చేయాలా? నేల మీద నడుస్తూ అన్నాడు, గాలి తుఫాను ఆగిపో అన్నాడు. ఎందుకు ఆగిపోయింది? ఇప్పుడు గాలి తుఫాను దుమ్ము వస్తుందండి, ఆగిపో అంటే ఆగిపోతే మనం ఆగిపో. ఆయనే చేశాడు, ఆయన చెప్తేనే ఆగిపోవాలి, అది ఆయనే గాడ్. నెక్స్ట్, విశ్వవ్యాప్త ప్రభావం ఉండాలి గాడ్ అనేవాడికి. ఒక దేశానికో ఒక ప్రాంతానికో గాడ్ గాడ్ అంటాం కాదు, విశ్వవ్యాప్తంగా ఈయనకి ప్రభావం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువు నమ్ముకున్న వాళ్ళు నూట తొంభై ఎనిమిది దేశాల్లో, ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నారు. అంటే విశ్వాన్ని మొత్తాన్ని ప్రభావితం చేశాడు. నెక్స్ట్, చనిపోయిన వారిని బతికించగలగాలి. మీకు తెలుసు కదా, బైబిల్లో చరిత్రలో కూడా లిఖించబడిపోయినాయి, చనిపోయిన వారిని లేపిన వాడు ఒక్క యేసుక్రీస్తు మాత్రమే. నెక్స్ట్, మానవుని యొక్క తృష్ణను తీర్చాలి తన ప్రసంగాలతో. తృష్ణను తీర్చాడు ఆయన, జీవజలం ఇచ్చాడు. ఆయన చేసిన ప్రసంగాలతోనే ప్రపంచం ఇప్పుడు నడుస్తుంది. శాంతితో సమాధానంతో మర్డర్లు చేసేవాళ్ళు మారిపోతున్నారు, మానభంగాలు చేసేవాళ్ళు మారిపోతున్నారు, మంచి ప్రవర్తనలోకి వచ్చేస్తున్నారు. దొంగలు, భార్యని మర్డర్ చేసేవాళ్ళు, కిరాతకులు. ఆయన ప్రసంగాలు ప్రభావితం చేసి మనిషి తృష్ణను తీర్చినాయి. ఈయనొక్కడి ప్రసంగాలే ప్రపంచంలో. కాబట్టి ఈ సినీ స్టార్ ఎస్తేర్ చెప్పినటువంటి మాట సూపర్ మాట. యేసుక్రీస్తు క్రైస్తవుల కోసం చనిపోలేదు, క్రైస్తవుల కోసం పుట్టలేదు, ప్రపంచం మొత్తానికి పుట్టాడు, ప్రపంచాన్ని మొత్తాని కోసం చనిపోయాడు. కాబట్టి universal God, real and only one God అని కొన్ని కోట్ల మంది నమ్ముతున్నారు.